Hi viewers, నాకు నచ్చినట్టు నేను ఉంటా, నాకు నచ్చింది నేను చేస్తా, నాకు నచ్చింది నేను తీస్తా, నా ఇష్టం ఏదైనా. ఆహా ఏం చెప్పాడురా, ఏం చెప్పాడురా, సూపరా సూపరా. ఎవరి గురించి ఇది? RamGopalVarma. ఒకప్పుడు no doubt he's intellectual, of course ఇప్పుడు కూడా. కానీ ఆ ఇంటలెక్చువల్ని ఇతనిలో ఉన్నటువంటి అహంకారం, మదం, ఇంకేదైనా పదాలు పెట్టాలని మీరే పెట్టేసుకోండి, కామం, ఇవన్నీ కలగలిపి ఆ ఇంటలెక్చువల్ని ఆల్మోస్ట్ చంపేశాయి. వైసీపీ భజన చేస్తూ అడ్డదిడ్డమైన పోస్టులు పెడుతూ ఎవరి కాళ్ళు పెడితే వాళ్ళ కాళ్ళు నాకుతూ తొడలు చూ ఇంకెందుకులే బాబోయ్ ఆ గలీస్తరంగా బిహేవ్ చేస్తూ, ఆ నాకు నచ్చిన సినిమా తీస్తా నచ్చిన సినిమా తీస్తా అని చెప్పేసి వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిపోని కల్పితలు పెట్టేసి గబ్బు గబ్బుగా తీస్తూ, అండ్ ఆడవాళ్ళకి సంబంధించి నానా రకాలుగా అశ్లీలంగా చూపిస్తూ ఇలా దిగజారిపడిన వర్మ ఇప్పుడు ఏకంగా బర్రెలక్క చేత కూడా కేసు పెట్టుకునే దాకా వచ్చాడు. వ్యూహం సినిమా ఇటు ఆగిపోయింది, నో డౌట్. ఆల్రెడీ హైకోర్టులో నిన్న ఇటు దాని సెన్సార్ రద్దు చేస్తూ తీర్పిచ్చారు. కాదు కూడదని వాళ్ళు అది అనేది అంటే సరే ఇప్పుడైతే ఆపుతున్నాం, రేపు జనవరి పదకొండో తారీఖు మాట్లాడదాం అన్నారు. ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు? అందులో అభ్యంతరకర సన్నివేశాలు ఏవైతున్నాయో అవి తీసేయాలి, డైలాగులు ఉంటే తీసేయాలి. ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళారు. ఏపీపీసీసీ అధ్యక్షుడు రుద్రరాజు ఏమన్నారు కోర్టుకు వెళ్ళి, అయ్యా ఈ సినిమాలో సోనియా గాంధీని ఆనాడు ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్యని ఈయన నెగిటివ్ వేలు చూపించినట్టుగా డైరెక్ట్గా ఈయన మాట్లాడు ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు అని చెప్పేసి ఈ నోటు దొరకు సంబంధించిన ప్రూఫ్లు చూపెట్టారు. అండ్ వర్మ కూడా ఇది జగన్మోహన్ రెడ్డి బయోపిక్ అన్నట్టు, ఇందులో చంద్రబాబుకు సంబంధించి జ పవన్ కళ్యాణ్ సంబంధించి ఎలా చూపించారు ఏంటన్నట్టు హింట్లు ఇచ్చుకుంటూనే వచ్చినాడు. సో టీడీపీ జనసేనని చెడు చేయాలి, జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అమాయకుడు చాలా మంచోడు అన్నట్టు చూపించాలి, జనాల్ని పిచ్చోళం చేయాలి, మరలా వైసీపీని గెలిపించాలి. ఇది RamGopalVarma టార్గెట్. ఇది అర్థమైంది. ఇక కోర్టు కూడా ఒకటే చెప్పింది, రాజకీయ పరంగా ఎన్నో ప్రభావితం చేసే అంశాలు ఇందులో ఉన్నాయి కాబట్టి సెన్సార్ రద్దు చేస్తున్నాం అన్నారు. సో సినిమా ఆగిపోయింది. నెక్స్ట్ ఈ అమ్మాయి శిరీష, ఊరు పేరు తెలియదు, ఊరు పేరు లేదు, ఎవరో ఏంటో ఎవరికి తెలియదు, కానీ ఆమెకు పడ్డ ఓట్లు కూడా పవన్ కళ్యాణ్ పార్టీలు పడలేదు అని చెప్పేసి పాపం అమ్మాయిని తక్కువ చేసి మాట్లాడు. ఊరు పేరు ఎందుకు లేదు ఆ అమ్మాయికి? శిరీష ఒక నిరుద్యోగి, ఒక పేదింటి బిడ్డ, అరే అంత అమ్మాయికి సపోర్ట్ ఇచ్చారే. సరే ఆమె వచ్చేసి మరలా రీల్స్ ఏవో చేసుకుంటూ లైఫ్ ఏదో లీడ్ చేస్తుంది. పెద్ద పెద్ద చదువులు చదువుకోకపోయినా, పెద్ద పెద్ద ఇంటలెక్చువల్గా స్పీచ్లు ఇవ్వకపోయినా ఒక పేదింటి బిడ్డరా బాబు, ఉన్నంతలో బతికేస్తా ఉంది. మొన్నటి మన జగన్మోహన్ రెడ్డి కూడా నా చెల్లెమ్మ బర్రెలక్క అంటాడు, పవన్ కళ్యాణ్ అంత కంపేర్ చేసి పవన్ కళ్యాణ్ తగ్గిస్తా పోతాడు. ఇప్పుడు కూడా అదే చేశాడు ఎవరు, ఈ RamGopalVarma. దాంతో ఉమెన్ కమిషన్లో కేసు పెట్టేశారు. బర్రెలట ఈ మాట ఎంటాయట, అందుకని బర్రెలక్క అయిందట.
Pawan Kalyan అట బర్రె లెక్కట. బర్రె లెక్క అంటే జస్ట్ లైక్ బర్రె. ఎవరు? పవన్ కళ్యాణ్ అన్నట్టుగా ఆయన మాట RamGopalVarma. ఎందుకట? బర్రెలు తన మాట ఏంటా కాబట్టి ఆమె బర్రె లెక్క అయింది. పవన్ కళ్యాణ్ వచ్చేసి బర్రె లెక్క పనిచేస్తాడు కాబట్టి చంద్రబాబు దగ్గర, అందుకు బర్రె లెక్క బర్రె బర్రె లెక్క ఈ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి మొన్న ప్రీ రిలీజ్ ఒకటి పిచ్చి పిచ్చిగా అయితే వాగాడు. దాంతో కేసు పెట్టేశారు. ఆ నోటికి అడ్డు అదుపు లేకుండా నేను తెలియగలలోడి, నేను ఏం చేసినా సరిపోయింది, నన్ను ఎవడేం పీకలాడు అనుకుంటూ ఆయన ఏదైతే వెళ్తూ ఉన్నాడో ఇక జనాల్లో కూడా ఓపిక నశించింది. ఎవరు కూడా ఊరుకోవట్లే. నేను సినిమా నచ్చినట్టు తీస్తా, ఎక్కడ రిలీజ్ చేస్తా అని ఏదైతే ప్రగల్భాలు పలికాడో కోర్టులు ఊరుకోవట్లే. RamGopalVarma ఇప్పటికైనా మారితే, ఒకనాడు ఎలాగైతే హుందాగా గొప్పగా ఉన్నాడో అలా గనక ఉంటే మరలా అతనికి ఒక మనిషిగా గుర్తింపు, ఒక దర్శకుడిగా మరల ప్రజల్లో వచ్చేసి ఆహా ఓహో అనేటువంటి మాటలు వినిపిస్తాయి. అదర్వైజ్ ఎవరు పెడితే వాళ్ళు తిడతారు, ఎవరు పెడితే వాళ్ళు వెళ్ళి కేసులు పెడతారంటే ఎవరు పెడితే వాళ్ళు కేసులు పెట్టరు. ఈయన ఎవరు జోలికే తెలియడు వాళ్ళు కేసులు పెడతారు. బట్ ఎవరు పడితే వాళ్ళు తిడతారు, ఎవరు పడితే వాళ్ళు తిడతారు. ఎవరు ఏందో కూడా అనవసరం. RamGopalVarma ఎబ్బే వాడా అది ఇదే అని అంటారు. ఎందుకంటే అతను అంటున్న మాటలు, అతను పెడుతున్న పోస్టులు ఆ రకంగా ఉన్నాయి. మన వ్యూహం సినిమాకు సంబంధించి కూడా కుక్కల కుక్కల మొఖాలకి చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్ని పెట్టి పెడితే ఏంటన్నట్టండి అసలు అది? ఊరుకుంటారా జనాలు? చూస్తారు. ఇటువంటి మనిషిని అయితే నేను నిజం చూడలే. మన కొలికపూడి శ్రీనివాసం ఎవరో ఉండి టీవీ ఫైవ్ స్టూడియోలో ఉండి RamGopalVarma తల తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి అన్నాడట. దాని మీద కేసు ఏదో పెట్టి ఏపీలో. సో ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే, రే ఒకప్పుడు ఎలా బతికాడు, ఇప్పుడు ఏంటి ఎలా ఉన్నాడు అన్న ఫీలింగ్ వస్తుంది నాలాంటి వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి. బట్ RamGopalVarma మాత్రం ఎట్టు దులుపుకుంటాడు అంతే, ఆ పట్టించి కూడా పట్టించుకోడు. తనకు నచ్చిందా, తన కంఫర్ట్గా ఉందా, తనకు ఉపయోగపడిద్దా, ఇంకా ఆ వేళ వెళ్తాడు. అది ఎదుటి మీద కేసు పెడతాం కావచ్చు, ఎదుటి వాళ్ళని తిడతాం కావచ్చు, పోస్ట్ పెడతాం కావచ్చు, ఏదైనా సరే కావచ్చు. బట్ దిగజారిపోయాడు RamGopalVarma అని అనుకున్న ప్రతిసారి కూడా హలో ఇంకా ఉంది దిగజారాల్సింది అన్నట్టుగా చూపిస్తూనే ఉన్నాడు ఈ మనిషి అయితే. బట్ ఆయన అంటే ఎక్కడో గౌరవం అండి, చాలా ఇంటలెక్చువల్గా మాట్లాడుతుంటాడు కొన్ని కొన్ని. సో అటువంటి మనిషిని మరలా నేను చూడాలని కోరుకుంటూ ఉన్నా.